నిన్నటి రోజున మా మిత్రులు సహచర కార్పొరేటర్లు అయినటువంటి మిత్రులను ఎందుకు అంటున్నారంటే మాతో పాటి దాదాపుగా మూడు సంవత్సరాలు మాతో పాటు కలిసి కార్పొరేటర్లుగా ఉన్నారు కాబట్టి మా మిత్రులు సహచర కార్పొరేటర్లని సంబోధించడం జరిగింది వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మొన్న జరిగిన సర్వసభ్య సమావేశం గురించి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది వాళ్ళందరికీ ఒకటే నేను తెలియజేస్తున్నాను గతంలో నేను మేయర్గా డిసెంబర్ పదకొండవ తేదీన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా సర్వసభ్య సమావేశం పెట్టాలన్న ఉద్దేశంతోనే ముందుకు వెళ్ళడం జరిగింది గతంలో జరిగిన సర్వసభ్య సమావేశం యొక్క అజెండాలు ఆమోదించలేదన్న ఉద్దేశంతో మీటింగ్ ముందుకు పోవడానికి ఒక అడ్డంకు ఉన్నదని చెప్పేసి తెలిసి కమిషనర్ గారిని పిలిచి ఏదైతే హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందో ఆ ఉత్తర్వుల్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా అజెండాలో పొందుపరచాలని చెప్పి ఉద్దేశంతో పొందుపరచడం జరిగింది దానికి కొద్దిగా టైం తీసుకోవడం జరిగింది దాని తర్వాత మేము సెక్రటరీ గారికి ఎందుకంటే సర్వసభ్య సమావేశం పెట్టాలంటే అజెండా అనేది ప్రామాణికం కాబట్టి ఆ అజెండాను తయారు చేయమని చెప్పేసి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన అప్పుడు సెక్రటరీకి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది మేయర్ గారు దాని తర్వాత వాళ్ళు ఇంకా అప్పటికి కూడా ప్రపోజల్ రెడీ రెడీ చేయకపోతే ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ కూడా వాళ్ళకు సెక్రటరీకి గౌరవ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ ఎందుకంటే అది పెండింగ్ పడిందంటే గతంలో జరిగిన మీటింగు అవి సర అంశాలు ఆమోదించాలా వద్దా అని చెప్పేసి పాలకవర్గానికి అధికారులకు మధ్య కొంచెం సంఘర్షణ వాతావరణం జరిగింది అప్పుడు పాలకవర్గం సభ్యులంట సురేష్ అన్న గారు కోర్టులో వేయడం జరిగింది అప్పుడు ఎమ్మెల్యే గారు అందరు కూడా అది జడ్జిమెంట్ వచ్చేదానికి లేట్ అయ్యింది జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కోర్టు తీర్పిచ్చింది ఏవైతే మీటింగ్ జరిగిందో ఆ మీటింగు మినిట్స్ మీరు రికార్డ్ చేయండి అని చెప్పేసి దాని తర్వాత కూడా కొద్ది రోజులు ఆ మినిట్స్ చేయకపోవడం వల్ల అజెండాను తయారు చేయకపోవడము దాంతో కొంచెం లేట్ అయిన తర్వాత నేను రెండు నోటీసులు ఇచ్చిన తర్వాత కమిషన్ గారు మేము కులంకషంగా చర్చించి తొందర త్వరితగతిన మీటింగ్ పెట్టాలన్న ఉద్దేశంతో అజెండా ప్రిపేర్ చేయమని చెప్పాం చేయమన్న తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించిన నిధులు రావడము వాటిని కూడా అజెండాలో పెట్టాల్సిన ఉద్దేశంతో ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ యొక్క వాళ్ళ లైన్ ఎస్టిమేషన్ వేయడానికి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు లేట్ చేయడం జరిగింది లేట్ చేసిన తర్వాత మేము అజెండా తయారు కావడమే దాదాపుగా రెండో తే ఒకటో తేదీ రాత్రికి అజెండా ప్రిపేర్ చేయడం జరిగింది అధికారులు దాని తర్వాత ఇప్పుడు మనం మీటింగ్ పెట్టాలంటే సెవెన్ డేస్ ముందు ఎవరికైనా అది ఎక్సెప్షియో మెంబర్స్ కావచ్చు కార్పొరేటర్లకు కావచ్చు కోఆప్షన్ మెంబర్స్ కావచ్చు అందరికి కూడా ఏడు రోజుల ముందు ఈ మీటింగ్ అజెండాను పంపించాల్సిన అవసరం ఉంటుంది అందుకు అప్పటికప్పుడు తెప్పించి మళ్ళీ పదకొండవ తేదీ నుంచి అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీలు అసెంబ్లీ జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో అసెంబ్లీ కంటే ముందు మనకు ఎందుకంటే రెండవ తేదీ మనం అజెండా తయారు చేసే సెవెన్ డేస్ అంటే ఖచ్చితంగా పదో తేదీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో మనం అజెండాను అప్పటికప్పుడు చేసి రెండవ తేదీ అందరికీ ఎక్సప్సియో మెంబర్స్ కూడా అందరికి కూడా పంపించడం జరిగింది అంటే మా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టాలా ప్రజా సమస్యలు చర్చించాలా అజెండాలో పొందుపడతా ఉద్దేశంతో మా పాలకవర్గం అయితేనేమి అందరం కూడా ప్రయత్నం చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం ఏదో వాళ్ళు మా మిత్రులు చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఉన్నారు వాళ్ళను మనము ఇది చేయము అన్న ఉద్దేశం ఎక్కడా కూడా మా పాలక వర్గానికి అనేది ఎక్కడా లేదు ఎందుకంటే అసెంబ్లీ పదకొండో తేదీ జరుగుతుంది పదో తేదీ మీటింగ్ ఉంటుంది మీటింగ్కి వాళ్ళందరూ కూడా వస్తే అర్థవంతమైన చర్చ జరుగుతుందన్న ఉద్దేశంతోనే మీటింగ్ను మేము పెట్టడం లేదండి ఈరోజు ఆ రోజు మిస్ అయితే ఇంకా వన్ మంత్ దాకా అసెంబ్లీ సెషన్స్ జరుగుతాయి జరుగుతాయి కాబట్టి ఇంక మళ్ళీ మనకు మార్చి పదహేడో తేదీకి పాలకవర్గం యొక్క టైం అయిపోయే పరిస్థితి ఉంటుంది దాంతో మనం పెట్టడం జరిగింది తప్ప ఇదేదో చదువు ఉద్దేశపూర్వకంగా పెట్టారు లేకపోతే వాళ్ళు వస్తే మేము ఎదుర్కోలేమన్న ఉద్దేశంతో చెప్పారనేది అవాస్తవమైన విషయము దీనికి సంబంధించిన ప్రతి ఒక్క కమ్యూనికేషన్ మీ పత్రికా మిత్రులకు తెలియడం జరిగింది ఎందుకంటే అజెండా తయారు చేయడానికి ఎంత శ్రమ పడాల్సింది వచ్చిందో ఎందుకంటే పద్దెనిమిది నెలల నుంచి మన సర్వసభ్య సమావేశం సజావుగా జరగలేదు కాబట్టి అంశాలు దండిగా ఉన్నాయి అందులో ఇప్పుడు ఈ ఆఫీస్ సిస్టమ్ కొత్తగా వచ్చింది గతంలో అంటే మనం ఏదంటే అజెండా మనం ఏదనుకుంటే అది అజెండాలో పెట్టే కార్యక్రమం ఉంది ఇప్పుడు ఆ కాదు ఒక గౌరవ సభ్యుడు ఏదైనా ప్రతిపాదన ఇచ్చినా కానీ ఏదైనా వచ్చినా కూడా అది ఈ ఆఫీస్లో కన్సల్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళు స్కూట్ని చేసి కమిషనర్ దగ్గర వెళ్ళి కమిషనర్ దగ్గర నుంచి మనకు అజెండా రూపొందించమని మన దగ్గరికి వస్తుంది అన్నమాట దాన్ని మనం అజెండాలో పొందుపరిచే కార్యక్రమం జరుగుతుంది అంతే తప్ప దీంట్లో వేరే విధమైన దురుద్దేశం కానీ ఇంకొక ఉద్దేశాలు కానీ మా మా పాలక అయితే ఎక్కడా లేవని చెప్పి తెలియజేసుకుంటున్నాను దాంతోపాటు వాళ్ళు ఆరోపించినట్టు గతంలో మాదిరి కాకుండా ఈసారి ఏదో ముందే ఊహించుకొని ఇవన్నీ కూడా ఎక్కడో కూర్చొని చెప్ప చేపట్టినారని చెప్పేసి చెప్పడం జరిగింది వాళ్ళందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా వాళ్ళు మా దగ్గర ఉన్నారు మిత్రులుగా వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఏదైనా ఒక పార్టీకి ఒక వ్యూహం ఉంటుంది ఆ వ్యూహం ఉన్నప్పుడు జనరల్ బాడీనో ఒక మీటింగో ఏదైనా జరిగేటప్పుడు ఎట్లా చేద్దాము గతంలో అనేక అవాంతరాలు జరిగినాయి కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది మా మిత్రులందరూ మొత్తం కార్పెట్లు ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారో వాళ్ళు మేము కూడా ప్రియాంబుల్ మీటింగ్ అనేది గతంలో కూడా పెట్టుకోవడం ప్రియాంబుల్ మీటింగ్ అంటే ఏది ఆమోదించాలా ఏది ఆమోదించకూడదోనే కాదు రేపొద్దున మనం మీటింగ్కి వెళ్ళేటప్పుడు వ్యూహం ఏ విధంగా ఉండాలి అంటే గతంలో అనేక విషయాలు జరిగినాయి కాబట్టి అటువంటి ఆందోళనలు ఏమైనా జరుగుతాయా జరగాల్సినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి అన్న మాత్రమే చర్చించుకుంటారు తప్ప అది కూడా ఆ రోజు జరిగిన విషయం కూడా నేను వీడియో ద్వారా రిలీజ్ చేయడం జరిగింది అక్కడ మా పార్టీ యొక్క విభాగాల అనుబంధ విభాగాలకు సంబంధించిన కమిటీలు నిర్మించుకోవడానికి మేము అక్కడ మీటింగ్ పెట్టుకోవడంతో పెట్టుకోవడం తాడు త్వరలో అజెండా వచ్చింది కాబట్టి ఈ అజెండా కూడా చర్చించడం జరిగింది జరగడం అయితే వాస్తవమేదంటే జరగలేదని ఎక్కడ నాపరికం చేసే పరిస్థితి లేదు ప్రతి పార్టీకి ఊహం ఉంటుంది వాళ్ళకి ఏ విధంగా ఇప్పుడు నేను వాళ్ళ మిత్రులు ఒకటే అడుగుతున్నా మీరు ఎమ్మెల్యే గారికి అసలు అసెంబ్లీ ఉన్నది మేడం గారు రాలేదు మీకేమైంది మీరు కడపలోనే ఉన్నారు కదా అంటే మీ ఊహమే కదా రాకుండా మేము ఎమ్మెల్యే గారు రాకుండా మీరు రాకూడదు అనేది అది మీరు చర్చించుకొని ఉంటారు కదా అదేవిధంగా మా పార్టీకి సంబంధించి మేము కూడా చర్చించుకునే కార్యక్రమం జరుగుతుంటుంది అనమాట నేను ఒకటే వాళ్ళకి చెప్తున్నా మీరు ఏదైతే ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడారో వాటన్నిటినీ కూడా మీరు మీటింగ్కి వచ్చి అక్కడ అర్థవంతమైన చర్చ జరిగేటి మీరు చర్చించి నింటే కూడా మేము ఆనందం వ్యక్తం చేస్తాం ఇప్పుడు కూడా వాళ్ళ చెప్తున్నా మళ్ళీ ఇది ఇదేం చివరి మీటింగ్ కాదు మళ్ళా మీటింగు అసెంబ్లీ సెషన్స్ని బట్టి మళ్ళా మీటింగ్ చెప్తాం తప్పకుండా ప్రజా ప్రతినిధులందరూ కూడా హాజరై ఎందుకంటే అజెండాలో అంశాలను కూలంకషంగా మనం చర్చించినప్పుడే దానికి అర్థవంతమైన చర్చ జరిగినప్పుడు మాత్రమే దానికి ప్రజలకు మనం మేలు చేకూరిన వాళ్ళు అవుతాం అన్న ఉద్దేశంతో మీరు వచ్చి ఏదైతే నిన్న ప్రెస్ మీట్లు చెప్పారో అదే డిస్కషన్ మా మీటింగ్కి వచ్చి చెప్పినచ్చు కదా మీకైతే ఏం మేమే ఏడు రోజుల ముందు అజెండా పంపించడం జరిగింది ఎమ్మెల్యే గారికి సరే ఆ వా విప్పు కాబట్టి మేడం వాళ్ళు రాలేకపోతే మీకేమైంది మీరు వచ్చిండొచ్చు కదా మీరు చర్చించు కదా మీరు ఏదనుకున్నారో ఆ అంశాలన్నింటినీ కూడా అని మేము తెలియజేస్తున్నాం అంతేకాదు పీపీపీ మోడ్ గురించి కూడా మాట్లాడడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్లు ఇక్కడ వాళ్ళు ఉన్నారు మేము ఉన్నాం కూడా అప్పుడు గతంలో పాత బస్ స్టాండ్ను పీపీపీ మోడల్లో డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో తీర్మానం వాళ్ళు చేశారు మేము చేస్తాము ఇప్పుడు కూడా మేము పీపీపీ మోడ్ అనేది అది ఏ కార్పొరేటర్లు కానీ లేకపోతే మేయర్ కానీ వీటన్నిటిని చర్చించి మేము మీటింగ్లో ఏవైతే ఈ పీపీబీ మోడ్లో పెట్టినారో ప్రభుత్వ ఆస్తులను వాటన్నింటినీ కూడా ప్రభుత్వమే డెవలప్ చేయాలి పీపీబీ మోడ్ ఇవ్వడానికి లేదు ఎందుకంటే గతంలో ఇదే మన గాంధీ పార్క్ ఇష్యూ అయితేనేమి అలాగే సాయి మౌర్యలో మనం పీపీ మోడల్ ఇచ్చిన తర్వాత ఏ విధంగా జరిగింది అన్న ఉద్దేశంతో ప్రజల్లో ఒక విధమైన అపోహ ఉంది అపోహ వద్దు ప్రభుత్వమే డెవలప్ చేయాలి లేదా కార్పొరేషన్ ఉంది మనమే ఏదైనా బ్యాంకు నుంచి లోన్ తీసుకుని వాటిని డెవలప్ చేసే కార్యక్రమం ఉంటుందన్న ఉద్దేశంతో వాటిని మేము తిరస్కరించినాం తప్ప ఏదో అభివృద్ధికి అడ్డుకునే పరిస్థితి మన పాలకవర్గం ఎప్పుడు ఉండదు ఎప్పుడు కూడా అభివృద్ధి కోసమే పాటుపడతామని చెప్పేసి కూడా మా మిత్రులకు తెలియజేసుకుంటాం జరుగుతుంది దాంతోపాటు సోలార్ది చెప్పడం జరిగింది సోలార్కు సంబంధించి గతంలో కూడా తీర్మానం చేయడం జరిగింది తీర్మానం చేసిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు ఒక కన్సల్టెన్సీకి బాధ్యత చెప్పారు ఆ కన్సల్టెన్సీ ఒక ప్రపోజల్ పెట్టింది ఆ ప్రపోజల్లో ఏదైతే పది సంవత్సరాల లో పది సంవత్సరాలు లీజుకి ఇస్తామో దాని తర్వాత పాలకవర్గం ఎవరైతే ఇక్కడ ఉంటారో జనరల్ బాడీలో ఒకవేళ వాళ్ళు మళ్ళీ ఫర్దర్ కొనసాగాలంటే ఐదేళ్ళు ఐదేళ్ళు రెండు వేలు చేసుకునే విధంగా వాళ్ళు ప్రపోజల్ ఇవ్వడం జరిగింది దాని తర్వాత ఏదైతే ఇరవై ఐదు కోట్లు కడప నగరపాలక సంస్థ ఇన్షియల్గా పేమెంట్ పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు వీటన్ని చర్చించి ఇంత మేము ఇరవై ఐదు కోట్లు అక్కడ ఇన్వెస్ట్ చేయలేము దీనికంటే బెటర్ మెథడ్ ఏమన్నా ఉంటే ఆ ప్రపోజల్స్ మాకు తీసుకోనని ఆ కన్సల్టెంట్కి ఇవ్వడం జరిగింది వాళ్ళు ఆ కన్సల్టెంట్స్ వాళ్ళు ఒక రెండు మూడు మెథడ్ను పరిశీలించి ఈ రెస్కో దాని తర్వాత ఇంకో దాంట్లో పెడితే ఈ విధంగా మనం ఏదైతే ల్యాండ్ ఇస్తున్నామో తొంభై తొంభై ఎకరాలు దానికి సంబంధించి సంవత్సరానికి ముప్పై ఒక్కల లక్ష రెంటు అలాగే తొంభై లక్షల యూనిట్లు మనకు ఇచ్చే అని కండిషన్స్ పెట్టారు ఇది ఏంటి ఇది ఎవరికైనా ఇచ్చే పరిస్థితి కాదు ఇప్పుడు పెట్టిన ప్రపోజల్స్ ఏంటంటే అది గురించి అందరు గమనించాల్సింది అది ఒక ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవడానికి ముందస్తు దీనికోసం మాత్రమే అది కూడా మా సభ్యులందరూ అక్కడ చెంచిచ్చి ఏదైతే ఈ గతంలో జరిగిన ఇన్సిడెంట్ మనం గమనించాం కదా ఏదైతే సాయం ఇచ్చామో లేకపోతే ఇంకో దానికి ఇచ్చామో అవన్నీ కూడా మనము గౌరవ చించోక్ పోలీస్ స్టేషన్కు స్థలం ఇవ్వడం జరిగింది వాటన్నీ అన్ని ఎనికి తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం మనం ఇప్పుడు కాబట్టి మనము ఒక కమిటీ నియమించి ఒక దాంట్లో ఏంటంటే ఓన్లీ సబ్జెక్ట్ ఒకటే పెట్టడం జరిగింది గతంలో చేసిన తీర్మానాలకైతేనేమి ఇప్పుడు మనం ప్రవేశపెట్టిన ఒక యొక్క అంశానికి డిఫరెన్సెస్ ఏంటి అనేది గౌరవ సభ్యులకి ఎవరికి కూడా అవగాహన లేకుండా పోయింది దానికోసమని ఒక కమిటీ వేసి ఎవరైతే ఎన్ క్యాప్ ఉంటారో అంటే ఎన్ట్యాప్ నెట్ క్యాప్ సోలార్ పవర్ చూసేవాళ్ళు వాళ్ళను అలాగే మన కరెంటుకి సంబంధించిన వాళ్ళను వీళ్ళతో కులంకషంగా చర్చించి ఎక్కడా కూడా కాంట్రవర్షన్ లేకుండా ప్రభుత్వానికి మన కార్పొరేషన్కు ఎటువంటి ఇబ్బంది జరగకుండా మన ఆస్తులు ఎక్కడా కూడా ఇబ్బంది కడగకుండా దాన్ని మనం ఇచ్చే కార్యక్రమం చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఒక కమిటీని వేయడం జరిగింది అంతే తప్ప దాన్ని తిరస్కరించాలి ఏది కూడా మేము ఎప్పుడూ కూడా ప్రజల యొక్క శ్రేయస్సు కార్పొరేషన్ యొక్క శ్రేయస్సు గుర్తించే ఉంటాం కాబట్టి దానికోసం అనేసి దాని మీద ఒక కమిటీ ఎవరైతే కనుక ఐదు మంది కార్పొరేటర్లు అలాగే మన ఇప్పుడు చెప్పిన నీట్ నీట్ క్యాపర్లు మన ఎలక్ట్రికల్ అందరూ కూడా వేసి ఏ ఏ మెథడ్ అయితే కార్పొరేషన్కి అనుకూలంగా ఉంటుంది మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మనకు ఆస్తి మన ఆధ్వర్యంలో ఉండే విధంగా ఎటువంటి సమస్యలు జరగకూడదన్న ఉద్దేశంతో దాని మీద కమిటీ వేసాం తప్ప దాన్ని రిజెక్ట్ చేసే కార్యక్రమం ఎక్కడా చేయలేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం మీరు అంటున్నారు గతంలోకి ఇప్పటికీ ఆ డిఫరెన్సెస్ చూపించ చూపించడానికే ఈ కమిటీ వేయడం జరిగింది నిజంగా కార్పొరేషన్కి ఏది అనుకూలమో కార్పొరేషన్కు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా తప్పకుండా ఆ విషయంలో మా పాలక వర్గం అంతా కూడా ముందుకు పోతుందని చెప్పి కూడా మీకు తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాం అలాగే అజెండాలో సాధారణ నిధుల నుంచి పంచుకునే కార్యక్రమం చేశారని చెప్ప చెప్పడం జరిగింది ఎక్కడా కూడా ఎవరి మా పరి మన కార్పొరేషన్ యొక్క నిధులు ఎవరి సొత్తు కాదు అది ప్రజల నుంచి మనం వసూలు చేసిన పన్నుల రూపంలో వచ్చిన డబ్బులు సాధారణ నిధులు ఇప్పుడే లేదు మా కార్పొరేషన్లో చాలా ఇబ్బందుల్లో ఉందని చెప్పేసి గతంలోనే నేను ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది ఏదైతే కినుక ఈ స్టాంప్ డ్యూటీ అయితేనేమి అలాగే అమృత్ స్కీమ్ సంబంధించిన పదిహేడు కోట్లయితేనేమి స్టాంప్ డ్యూటీకి సంబంధించిన యాభై మూడు బీపీఎస్ ఎల్ఆర్కి సంబంధించినది అయితేనేమి క్లాబ్ ప్రోగ్రామ్కి సంబంధించిన అయితేనేమి మాకు పద్దెనిమిది నెలల నుంచి మా కార్పొరేషన్కు క్రెడిట్ కావడం లేదు ఉంచి మాకు సంబంధించిన నిధులు సాధారణ నిధులతో వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చలేని పరిస్థితులు ఉంది మినిమం మెయింటెనెన్స్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం వాటన్నిటినీ కూడా మీరు ఉంచి ప్రభుత్వం నుంచి ఆ నిధులు కేటాయించండి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారికి అయితేనేమి మినిస్టర్లకైతేనేమి అలాగే సిడీఎంఏ గారు కూడా లెటర్ రాసింది ఈ పత్రికాముఖంగా నేను ఒకటే మా టీడీపీ ఉన్నటువంటి కార్పొరేటర్లకైతేనేమి ఎమ్మెల్యే గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం మీరందరూ కూడా అభివృద్ధికి సహకరించండి మనకు రావాల్సిన నిధులు రాబట్టడం వల్ల ప్రభుత్వం నుంచి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం కడప నగరపాలక సంస్థ అభివృద్ధికి పడదాం తప్ప ఏదేదో బురదదల్లే కార్యక్రమం ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకునే కార్యక్రమం ఉన్నది ఎందుకంటే మాకున్న ట పాలకవర్గం యొక్క టైము మార్చి పదిహేడు తోపూడ క్లోజ్ అవుతుంది దయవుంచి ఇప్పటికైనా మన ఎవరైతే రాష్ట్రం నుంచి నిధులు రావాల్సిందో వేరే నిధులు అవసరం లేదు మనకి ఏదో ప్రత్యేక నిధులు కేటాయించిన అవసరం లేదు మన హక్కుగా మనకు రావాల్సిన నిధులను రాబట్టడంలో అందరం కలిసికట్టుగా పోరాడదాం కలిసికట్టుగా ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ఇంకోటి సాధారణ నిధులు పంచే కార్యక్రమం చేశారని చెప్పి మన మిత్రులు ఆరోపించారు ఎక్కడా ఏది పంచలేదు ఆ మూడుకు సంబంధించి మూడు డిఫరెంట్ యాస్ యాస్టెప్ట్స్ ఉన్నాయి ఏంటంటే ఒకటి యూజీడీకి సంబంధించి గతంలో మనమే టెండర్ పిలిచాము ఆ యూజీడీ పనులు పని చేయడం జరిగింది దాని తర్వాత ఆ కాంట్రాక్టర్ అనేవాడు కిడ్నీ ఫెయిల్ అయ్యి డయాలిసిస్తో టెన్ పర్సెంట్ మాత్రమే వర్క్ కంప్లీట్ చేశాడు దానికి ప్రభుత్వానికి రాశాం డబ్బులు ఇవ్వని చెప్పి ప్రభుత్వం మా దగ్గర నిధులు లేదు మీ సాధారణ నిధులను చెల్లించుకోమని చెప్పేసి ప్రభుత్వం వారు పెట్టిన ప్రపోజల్సే దానికి సంబంధించి మేము ఆమోదించడం జరిగింది రెండవది ఈ ఏదైతే మన దేవుని గడప రోడ్డు నుంచి మన ఇంటర్నేషనల్ కళ్యాణపడం పోతున్నటువంటి రోడ్డు అది గతంలో మనము బ్యూటిఫికేషన్ కింద పెట్టడం జరిగింది ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్ అనేది దాని తర్వాత దాని హెడ్ అకౌంట్ డబ్బులు లేదని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ పని చేయకపోతే అప్పుడు ఉన్నటువంటి సూర్యశాయ ప్రాంత కమిషనర్ గారు వాళ్ళని పిలిచి మీరు అది ట్యాంక్ బండ్ చేస్తే చేరి చేయకపోయలేదు కనీసం ఈ రోడ్డులో ఒకటి మీరు చేస్తే నేను సాధారణ దీన్ని చెల్లిస్తాను అని రెండు కోట్ల నలభై రూపాయల పను చేసిన తర్వాత కోటి ముప్పై ఐదు లక్షలు ఆల్రెడీ అప్పుడు ఉన్నటువంటి కమిషన్ సాధారణ నుంచి అతను చెల్లించడం జరిగింది ఆయన పోయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో కూడా దానికి బిల్లులు చెల్లించలేదు కాబట్టి దాన్ని అజెండాలో పెట్టడం జరిగింది దాన్ని ఆమోదించడం జరిగింది ఇంకా మీరు ఏదైతే తిరస్కరించారని చెప్తున్నానో దాని గురించి కూడా మీకు చెప్తాను అది కలెక్టర్ గారు ఆర్మీ రిక్రూట్మెంట్కు సంబంధించి ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది దాని అప్పుడు ఏం చెప్పారు కార్పొరేషన్ అనేది ఓన్లీ ఎగ్జిక్యూటింగ్ అథారిటీ డబ్బులు మొత్తం కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి కలెక్టర్ గారు డిఎంఎఫ్ గ్రాండ్ నుంచి ఇస్తారని చెప్పేసి ఆ గతంలో స్టాండింగ్ కమిటీలో తీర్మానం అవుతుందే అవన్నీ కూడా చేయడం జరిగింది చేసిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలు కలెక్టర్ గారు చెల్లించడం జరిగింది ఆ కాంట్రాక్టర్కు రిమైనింగు మనం మనల్ని పే చేయమని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది దానికి మనం ఏం చెప్పాము ఆల్రెడీ ఇద్దరికి మనం పేమెంట్ చేసాము వీళ్ళకి పేమెంట్ ఇవ్వాలంటే దాదాపు రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది మీరు ఏదన్నా ప్రభుత్వ కలెక్టర్ గారికి స్పెషల్ గ్రాంట్స్ వస్తుంటాయి డిఎంఎఫ్ గ్రాంట్స్ వస్తుంటాయి దాంట్లో నుంచి మీరు చెల్లించుంటే బాగుంటుందని చెప్పడం తప్పింది తప్ప ఏదో ఒకరి మీద ప్రేమ ఇంకొకరి మీద కోపం అనేది మా పాలకవర్గం సభ్యులకు ఎవరికీ లేదని చెప్పేసి కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం మీరు మీరు ఒకటే మీరు కూడా అది ఆ మీటింగ్కి వచ్చి నింటే ఎంత అర్థవంతంగా చర్చ జరిగిందో ఒకసారి మీరు కూడా తెలిసే కార్యక్రమం ఉంది ప్రతి ఒక్క సబ్జెక్టును కులంకషంగా చర్చించి ఏదైతే ప్రజలకు అవసరమో దాన్ని మాత్రమే మనం ఆమోదించడం జరిగింది ఏదైతే మనకు ఆమోదయోగ్యం కాదో వాటి కూడా తిరస్కరించడం జరిగింది ఏవైతే మనం పరిశీలించాల్సి వస్తుందో వాటికి కమిటీలు వేయడం జరిగిందనమాట ఇప్పుడు ప్రభుత్వం నుంచి అది మన మార్కెట్ పెట్టమని చెప్పి వచ్చింది దాన్ని మేము తిరస్కరించలేదే తిరస్కరించలేదు దానికి గుడి కమిటీ వేసి వాళ్ళు ఏంటంటే రెండు ప్లేస్లో పెట్టారు ఆ రెండు ప్లేసులు కాకుండా ఇంకా ఏమైనా ప్లేసెస్ పెట్టగలుగుతామో ఎంతవరకు మనం సాధారణ చెల్లించిన సంవత్సరంలో దానికి ఒక కమిటీ వేయడం జరిగింది అంతేకాని ఏదో ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనో మేముండేది ఉండేది ఒక నెల తర్వాత వచ్చే మంచి పేరంతా మీరు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులన్నీ రాబట్టి కడప కార్పొరేషన్ అభివృద్ధి చేయండి మీ పేరే తిరస్థాయిగా నిలబడిపోతారు తప్ప ఏదో ఆ క్రెడిట్ పోగొట్టాలన్న ఉద్దేశం మా పాలక వర్గానికి ఎప్పుడూ లేదని కూడా మేము తెలియజేసుకుంటున్నాం తన ఉద్దేశం ఎక్కడా ఉండదు వాళ్ళు వస్తేనే చర్చ అనేది జరుగుతుంది అర్థవంతమైన చర్చ ఎందుకంటే ప్రతిపక్షము పాలకపక్షము రెండు ఉంటే తప్ప ఏదైనా ఒక ఇష్యూలో కొన్ని మేము మేము తప్పు చేయొచ్చు వాళ్ళు నిలకి ముందు జరిగిన పరిణామాలు మీరు అందరికీ పత్రికా అందరికీ తెలుసు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు హాజరయ్యారు అర్థవంతంగా చర్చ జరిగింది దాని తర్వాత జరిగిన పరిణామాల్లో కొంచెం కాంట్రవర్షిల్ మేయర్కు ఎమ్మెల్యే గారికి మధ్య కాంట్రవర్షియల్ జరిగి ఆ కుర్చీ వివాదం జరిగి దాంతో లేట్ అయింది దాని తర్వాత మీటింగ్ పెట్టిన తర్వాత మనము అధికారులు మీటింగ్ జరగలేదని మేము జరిగిందని కోర్టు పోయి న్యాయస్థానాల ద్వారా వాళ్ళని ఆమోదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇంత డిలే అయిపోయిన పరిస్థితి